శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా అంటూ ఆ దక్షిణామూర్తికి నమస్కరిస్తూ ఎందుకయా సాంబశివ ఐదవ భాగమునకు పిన్నలకు, పెద్దలకు, శివభక్తులకు, సహృదయులకు సాదర స్వాగతాంజలి సమర్పిస్తున్నాను. బాలకృష్ణ ప్రసాద్ గారు ఆలపించిన, సామవేదం షణ్ముఖ శర్మ గారు రచించిన నమశివాయ నటేశ్వరాయ కీర్తన విని ఆ కీర్తన గురించి చాలా సంక్షిప్తమైన వివరణ వింటున్నాం. మనిషిని ద్విపాద పశువు అని అంటారు. అందుకే ఆ స్వామి పశుపతి అయ్యి మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఈ పశుపతి శ్రీపతి చేత వినుతించబడుతూ ఉంటాడు. విభూతి తెల్లదనంతో ప్రకాశించే శుభంకరమైన తెల్లని శరీరంతో ఈ భవుడు ప్రశాంతతను చేకూర్చగలిగిన పరాత్పరుడు. చిత్తవృత్తులను నిలిపి ఏకాగ్రతతో జ్ఞానదృష్టి నిలిపితే స్పష్టంగా కనిపించే ఆ మహాదేవునికి నమస్సు అంటూ నమస్సులు అంటూ మన కళ్లకు ఎదురుగా స్వామిని నిలిపారు. కథాగమనంలోకి తిరిగి వస్తే, నిద్రలో కళ్ళలో శివుడు కనిపించా కనిపించి చెప్పాక మేలుకొన్న తిన్నడికి గుర్గుర్ అని గోల చేస్తున్న అడవి పంది కనిపించింది. దాన్ని తరుముతూ వెళ్ళగా తనకు కలలో కనిపించిన ప్రదేశం కనిపించింది. పంది కాస్త మాయమైంది. పూర్వజన్మ పుణ్యం పండిన ఆ భక్తుని మనస్సులో భక్తిగంగా పరవళ్లు త్రొక్కింది. తన పల్లెకు రమ్మని పిలిచాడు స్వామిని. స్వామి నుంచి ఉలుకు పలుకు లేదు. స్వామికి ఇక్కడే బాగుందేమో రానంటున్నాడు అనుకున్న భక్తుడు ఇంకా మారాం చేయక అక్కడే ఉండి స్వామిని సేవించడం ప్రారంభించాడు. పుక్కిట నీటిని బట్టి తెచ్చి శివలింగంపై పోసి అభిషేకించేవాడు. వేటాడి కాల్చి తెచ్చిన అడవి పంది మాంసం ఎక్కడ రుచిగా ఉందో, సరిగ్గా కాలిందో లేదో చూసుకొని మరీ పెట్టి పిలిచి తినిపించడం నిత్యకృత్యమైంది. వింటుంటేనే అమ్మో అనిపిస్తుంది. కానీ భగవంతునికి పితృదేవతలకు కూడా మనం ఏది తింటే అదే పెట్టాలి ఆర్భాటానికి పోయి ఏదో పెట్టనవసరం లేదు, అలాగే తన స్థాయికి తక్కువ చేయకూడదు. శ్రీరామాయణంలో స్పష్టంగా ఈ విషయము వాల్మీకి మహర్షుల వారు తెలిపారు. సీతాలక్ష్మణ సమేతుడై రాముడు వనవాసానికి వెళ్ళిన ఆరవ రోజు దశరథ మహారాజు రామా రామా అంటూ ప్రాణం వదిలారు. తరువాత ఆ సంగతి తెలిసిన రామయ్య తమ్ములతో సహా అరణ్యంలో తాము తింటున్న పిండి రేగుపండ్లు కలిపి ముద్దలు పెట్టి తండ్రికి పితృకార్యం చేశాడు. ఎంతటి మహారాజుకి ఏమి పిండ ప్రదానం చేయాల్సి వచ్చింది అని కౌసల్య సుమిత్ర దుఃఖిస్తారు. కానీ దశరథుడు ఆనందంగా స్వీకరిస్తాడు. అది శాస్త్రసమ్మతమైన విషయం. చేసేవారి ప్రేమ భక్తినే ప్రధానం తప్ప న్యాయార్జితమైన భోజనం ఏదైనా భగవంతుడు పితృదేవతలు కూడా ఆనందంగా స్వీకరిస్తారు. శబరి ఇచ్చిన ఎంగిలి పండ్లను అమృతంలా తిన్నాడు. భక్తి పారవస్యంలో విదురుడు అరటి తొక్క ఇస్తే తిన్నాడు. చంపాలన్న దురుద్దేశంతో విషం స్తన్యంలో ఇచ్చిన పూతనను సంహరించి ఆమె శరీరాన్ని గంధపు చెక్కగా యజ్ఞద్రవ్యంగా మార్చాడు. కాస్తంత కుబ్జకు కాస్తంత చందనం ఇచ్చిన కుబ్జకు మానసిక శారీరక సౌందర్యాన్ని ప్రసాదించాడు. భగవంతుని కట్టగలిగింది భక్తిదారమే కదా. ఆ భక్తికి వశుడై అక్కడే ఉండిపోయాడు తిన్నడు. అతన్ని వెతుక్కుంటూ వచ్చిన వారు, ఏమి తెలుసు నీకు దేవుడి గురించి, ఈ అడవిలో ఒంటరిగా ఉంటే నిన్ను కాపాడేదెవరు, వచ్చేయి అంటూ ఎంత చెప్పినా ఆయనకు నచ్చలేదు. నాకు అంతా ఆయనే, ఆయనే చూసుకుంటాడు అని చెప్పేశాడు. ఎక్కడ ఉన్నాడయ్యా అంటే అంతా ఆయనే అన్నాడు. ఆటవికుడు కదా, అంతకంటే ఎక్కువ చెప్పలేకపోయాడు. కానీ ఈ భావనను మహాభారత్ మహాభాగవతాన్ని ఆంధ్రీకరించిన పోతన గారు మరింత అందంగా బలంగా ఇలా ఆవిష్కరించారు. లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుదిన లోకంబగు పెంజీవడు వెలిగెడు ఏకాకృతితోడనతనినే సేవింతున్. ఈ లోకాలు లోకేశుడు లోకేశులు కూడా లేని చోట పెను చీకటిలో సైతం దివ్య జ్యోతి స్వరూపుడై వెలిగే పరమాత్ముడిని నే శరణు వేడుతున్నాను అని చెప్పారు. అలాగే పరమాత్ముడు లేని ప్రదేశం లేనే లేదని చెప్పారు. ఆ పరమాత్ముడు ఏమి చేస్తూ ఉంటాడంటే, ఒక పరి జగముల వెలినిడి ఒక పరిలో పలికి గొనుచు ఉభయము గనుచున్ సకలార్థ సాక్షియగు నయ్యలంకుని నామమయుని నర్ధింతుమదిన్.
లోకాలన్నిటినీ ఒకసారి వెలికి తీసుకొచ్చి, అంటే సృష్టి చేసి పాలించి ఆ తర్వాత తన లోపలే అంతర్లీనం చేసే ఆ సకలార్థ సాక్షి అయిన స్వామిని ధ్యానిస్తున్నాను అని అన్నారు. లోకాలన్నిటినీ సృష్టించే బ్రహ్మగారు, పాలించే స్థితికారుడు విష్ణుమూర్తి, లయం చేసుకొని తనను చేరుకోలేని జీవులపైన కూడా కరుణతో తనలోకే తీసుకొని తరింపజేసే సర్వేశ్వరుడు ఈశ్వరుడు, వీరిని ధ్యానిస్తున్నాను అని చెప్పారు. పూర్వజన్మ పుణ్యం వలన ఈ విషయం ఎంతో బాగా తెలిసిన తిన్నడు అక్కడే ఆ స్వామిని సేవిస్తూ ఉండిపోయాడు. ఆయన్నే విడిచి నేను ఉండలేను అన్న తిన్నని భావాన్ని ఒక తత్వంలో ఇలా తెలిపారు. నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా, నిన్ను విడిసి ఉండలేను కన్న తండ్రి వగుట సీత, నిన్ను విడిసి ఉండలేను కన్న తండ్రి వగుట సీత, ఎన్నబోకు నేరములను సిన్ని కుమరుడనయ్యా శివా, నిన్ను విడిసి ఉండలేనయ్యా. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు ఆత్మ నీవు, పరమ పురుష భవ, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా. వరద పద్మఫాల శంభో, వరద పద్మఫాల శంభో, బిరుదులన్నీ గలవు నీకు, కరుణతోడ ప్రోవకున్న బిరుదులన్నీ సున్నాలయా, కరుణతోడ ప్రోవకున్న బిరుదులన్నీ సున్నాలయా, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా అంటూ అక్కడే ఉండిపోయాడు తిన్నడు. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు కలుసుకొని తెలుసుకుందాం. స్వస్తి.
మీరు గనక మన రాంబంటు టీవీని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.